వంట పని, ఇంట పని అన్నీ నేనే చేయాలి. ఏం చేస్తాం, జీతం తక్కువ, పనేమో ఎక్కువ, తప్పుతుందా? అమ్మో, పని చేసి చేసి నీరసం వచ్చేసింది. కొంచెం సేపు అలా పడుకుంటా.
అమ్మో, కూతురు పెళ్ళి వచ్చేస్తుంది. షాపింగ్ చేయాలి, ఇల్లు క్లీన్ చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈ సుక్కమ్మ ఎక్కడికి వెళ్ళిందో? సుక్కమ్మ, ఓ సుక్కమ్మ, సుక్కమ్మ చచ్చిందా బతికిందా? సుక్కమ్మ!
అమ్మగారండి, అమ్మగారండి, చేస్తున్నానండి.
చేసిన ఓవరాక్షన్ చాలే కానీ పోయి టీ తీసుకురాపో.
ఎంత పని చేసినా ఓవరాక్షనే అంటది అమ్మగారు. అమ్మగారండి, అమ్మగారండి, కాఫీ తీసుకోండి.
ఏంటి నా డబ్బులు వేస్తాను ఇంకా వేయలేదు?
అమ్మగారండి, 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 అమ్మగారండి.
చెప్పు సుక్కమ్మ.
అది కాదు మరి, ఇదిగో అమ్మాయి గారి పెళ్ళి వస్తుంది కదండి.
అవును.
నాకు ఎంత పెట్టి చీర తీస్తారు?
ఓ నీకా? 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు, 300 పెట్టి తీను.
చూసారా చూసారా, 3 సంవత్సరాల నుంచి చూసే 300 పెట్టి తీస్తుందంట మా అమ్మగారు.
ఏ వద్దా, 150 తీసినా?
వద్దులేండి, 300 బెటరు.
ఏంటి ఇంకా డబ్బులు వేయలేదినా? హలో, అవన్నీ మావే అండి, మాకే ప్రాఫిట్ వచ్చింది. అవునా, ప్రతి సంవత్సరం మాకే వస్తుంది.
అబ్బో, మా అమ్మగారి ముఖమేందో కాంతార లైట్ లాగా వెలిగిపోతుంది.
సరే. అవునా, అవునా, ఇదంతా ఎప్పుడు జరిగింది? అంత పోయిందా?
ఉన్న పలానా ముఖమేంది మాడిపోయింది.
ఇప్పుడు ఎలా కూతురు పెళ్ళి పెట్టుకున్నానే, ఎవరు సహాయం చేస్తారు ఇప్పుడు?
అమ్మగారండి, అమ్మగారండి, ఏమైందండి ముఖం అలా పెట్టారు?
నీకు చెప్తే నువ్వు ఆరుస్తావా తీరుస్తావా?
ఆర్చకపోయినా తీర్చకపోయినా ఏదో సలహా ఇస్తాలేండి.
వెళ్ళి పని చూసుకోపో.
చెప్పండి అమ్మగారు, నేను సలహా ఇస్తాను.
సరే చెప్పు.
ఇదిగో మరి నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, డాక్టర్లు, తింగర్లు, ఎమ్మెల్యేలు, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదండి. ఓ పారి వాళ్ళని సాయం అడిగి చూడండి.
అవునే, భలే సలహా ఇచ్చావు.
ఏ సుక్కమ్మ మజాక్క,
వెళ్ళి పని చేయిపో.
సలహాలు ఇచ్చిన పనులు మాత్రం తప్పవమ్మా. మాట్లాడుతున్నా.
వస్తున్నానండి, వస్తున్నాను. అయ్యో అమ్మగారండి, అమ్మగారండి, ఏసు బాబు వచ్చిండండి మన ఇంటికి.
ఏసేనా? రండి ఏసయ్యా, రండి. మా ఇంటికి వచ్చినారు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మొదటి స్థానంలో కూర్చోండి. సుఖమ్మా,
అమ్మగారండి.
ఏసయ్య వచ్చాడు, వెళ్ళి కాఫీ తీసుకురా.
సరేనండి అమ్మగారండి. ఏసయ్య కాఫీ తాగలండి. అమ్మ బాబాయ్, ఏసయ్య ఎంత దీనంగా చూస్తున్నాడో. అమ్మమ్మో ఎంత దీనంగా చూస్తున్నాడో. వస్తున్నానండి, వస్తున్నాను. ఓలమ్మో అమ్మగారండి, ఓ పాలి టీవీలో మీ ఫ్రెండ్ వచ్చింది కదండి, ఆవిడ గారు వచ్చారండి.
ఎవరు? రాణినా? రా రాణి, బాగున్నావా?
బాగున్నా, నువ్వు బాగున్నా అంజలి?
బాగున్నా రాణి. ఎలా ఉంది? అంతా బాగుందా?
బాగుంది అంజలి.
మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు రెండో స్థానంలో కూర్చో.
ఏంటి, నీ కోసం నేను షూటింగ్ ఆపేసుకొని వస్తే రెండో స్థానంలో కూర్చోవాలా?
అయ్యో, ఇప్పుడు మొదటి స్థానం ఇవ్వకపోతే నాకు సహాయం చేయదే.
నాకు ఎలాగైనా ఫస్ట్ ప్లేసే కావాలి.
ఏసయ్యా, ఏసయ్యా. సుఖమ్మా, ఓ సుఖమ్మా, ఎక్కడ సచ్చావే?
వస్తున్నానండి, వస్తున్నాను.
మా ఫ్రెండ్ వచ్చింది, వచ్చి టీ తీసుకురా.
హీరోయిన్ గారండి, హీరోయిన్ గారండి, కాఫీ తీసుకోండి. హీరోయిన్ గారండి, హీరోయిన్ గారండి, ఓ మాట అడిగినా మిమ్మల్ని?
అడగండి.
మీరు టీవీలో ఇంత అందంగా ఎలా కనపడతారండి?
పుట్టుకతో రావాలి.
నేను పుట్టుకతోనే అందంగా ఉన్నానండి. ఓ పారి మిమ్మల్ని ముట్టుకొచ్చా అండి?
ముట్టుకోండి.
ఉల్లమ్మో ఉల్లమ్మో, ఎంత మెత్తగుందో. ఇంకో పారి ముట్టుకొచ్చా అండి?
ముట్టుకోండి.
ఫు, మా పొయ్యిలో బుడదలా ఉంది.
అంజలి, అంజలి, మీ పని మనిషి చూడు.
చెప్పు రాణి, మళ్ళీ ఏం చేసావే?
నేనేమన్నానండి అమ్మగారండి, మీ హీరోయిన్ని పట్టుకుంటే అంత బూడిదొచ్చింది, అందుకని మా పొయ్యిలో బుడదలా ఉందన్నాను.
వాళ్ళు అది వేసుకోకపోతే మళ్ళీ కనిపించరే.
అవునా? అది
అది ఫౌండేషన్, వాళ్ళు అలా వేసుకుంటేనే బాగా కనిపిస్తారు.
ఫౌండేషన్ అంట. నేను వేసుకుంటా ఫౌండేషన్, ఇంకా అందంగా కనపడతా.
పోయి పని చూసుకో.
సరేనండి అమ్మగారు.
వస్తున్నానండి, వస్తున్నాను. అమ్మో అమ్మగారండి, మన ఫ్యామిలీ డాక్టర్ వచ్చారండి.
మన ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీ, నువ్వు కూడా మా ఫ్యామిలీ అయిపోయినా? నా ఫ్యామిలీ డాక్టర్.
చాలు.
రండి డాక్టర్ గారు, బాగున్నారా?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
బాగున్నా. మా ఇంటికి వచ్చినందుకు మూడో స్థానంలో కూర్చోండి.
మూడో స్థానంలోనా? నేను మూడో స్థానంలో కూర్చోను, రెండో స్థానంలోనే కూర్చుంటాను.
ఏసయ్యా ఏసయ్యా. సుఖమ్మా, ఏ సుఖమ్మా, ఏ నిద్రపోతున్నావా?
అమ్మగారండి, తిరిగి తిరిగి అలసిపోయినానండి, అందుకని కొంచెం సేపు అలా కూర్చున్నాను.
మా డాక్టర్ ఫ్రెండ్ వచ్చింది, వెళ్ళి టీ తీసుకురా.
సరేనండి అమ్మగారండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు, టీ తీసుకోండి. డాక్టర్ గారు, నాకు ఒక సమస్య ఉందండి.
చెప్పండి. చెప్పు.
పొద్దుస్తమానం పని చేసి చేసి పొద్దయ్యాక అన్నం తింటే ఆకలి అవుతుందండి.
అంజలి, అంజలి ఏం అడుగుతుందో చూడు మీ పని మనిషి.
మళ్ళీ ఏం చేసావి?
నేనేం చేశాను అమ్మగారు, నాకున్న సమస్యను చెప్పుకున్నాను అంతే.
ఏ సమస్య చెప్పుకున్నావు?
నాకు ఆకలి వేస్తుంది లేదని చెప్పానండి.
నువ్వు నీ పిచ్చి ప్రశ్నలు, వెళ్ళి పని చూసుకో.
గొప్ప డాక్టరే, డాక్టర్ అన్న తర్వాత సమస్యలు చెప్పమా ఏంటి? వస్తున్నానండి, వస్తున్నాను. అమ్మగారండి, అమ్మగారండి, తింగర్ గారు, తింగర్ గారు వచ్చారండి.
తింగర్ గారు ఏంటి? తింగర్ గారు సంధ్య, ఓ సింగరా? సింగర్ని పట్టుకొని తింగర్ అంటావేంటి?
ఏదోలేండి తింగరే.
బాగున్నావా అంజలి?
బాగున్నా సంధ్య, నువ్వు బాగున్నావా?
బాగున్నాను.
ఎక్కడ చూసినా నీ పాటలే, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో భలే పాడతావు తెలుసా?
Thank you Anjali.
మా ఇంటికి వచ్చినందుకు మా ఆమెను మన్నించి నాలుగో స్థానంలో కూర్చో.
ఏంటి, నేను నన్ను షూటింగ్లో మానుకో నీ కోసం వస్తే నేను నాలుగో స్థానంలో కూర్చోాలి. నేను కూర్చొని నేను మూడో స్థానంలో కూర్చుంటా, లేదంటే నేను వెళ్ళిపోతా.
ఇప్పుడు మూడో స్థానం ఇవ్వకపోతే నాకు సహాయం చేయరేమో. ఏసయ్యా. సుఖమ్మా,
అమ్మగారండి.
వెళ్ళి కాఫీ తీసుకురాపో.
సరేనండి అమ్మగారు. కప్పు ఈడే పెట్టా, కనిపిస్తలేదేంటి కప్పు? ఓ మీ దగ్గర ఉందా డాక్టర్ గారు? తింగర్ గారు, తింగర్ గారు, కాఫీ తీసుకోండి.
సింగర్ కాదమ్మా, సింగర్ అది.
ఏదో లేండి తింగర్ గారు, తాగండి కాఫీ. తింగర్ గారు, తింగర్ గారు, మిమ్మల్ని ఒక మాట అడగమంటారా?
చెప్పండి, అడగండి.
మీరు అంత మంచిగా ఎలా పాడతారండి?
ప్రాక్టీస్ ఉండాలి,
నేను చేస్తున్నానండి పొద్దుస్తమానం ప్రాక్టీసు.
అలవాటు ఉండాలి.
అవునా అండి? నేను పాట పాడమంటారా అండి?
పాడండి.
Washing powder Nirma, washing powder Nirma, washing powder Nirma.
Anjali, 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 ఈమె పాడుతుంటే మీ పని మనిషి చూడు, ఇలా పాడుతుంటే చెవులోంచి రక్తం వస్తుంది.
ఏంటి సంధ్య, ఏం పాడావి?
మొన్న మనం ప్రాక్టీస్ చేసాం చూడండి, అది పాడాను.
ఇది ఇక్కడికి వచ్చి చెప్తున్నావా?
అవునండి.
వెళ్ళి పని చూసుకో.
సరేనండి అమ్మగారు.
ఏ
వస్తున్నానండి, వస్తున్నాను. ఓ అమ్మగారండి, అమ్మగారు, 5 ఏండ్లకు అగుపడి మళ్ళీ 5 ఏండ్ల తర్వాత వస్తారు చూడండి, వాళ్ళు వచ్చారండి.
ఎవరు? ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే గారు రండి.
అవునండి.
ఎమ్మెల్యే గారు బాగున్నారా?
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
రండి ఎమ్మెల్యే గారు, మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు ఐదో స్థానంలో కూర్చోండి.
నా ఎలక్షన్స్ అన్ని పక్కన పెట్టి నీకోసం వస్తే నువ్వు నాకు ఐదవ స్థానం ఇస్తావా? నాలుగో స్థానం ఇస్తేనే కూర్చుంటా.
ఏసయ్యా. సుఖమా,
వస్తున్నానండి అమ్మగారు.
వచ్చి కాఫీ ఇవ్వు.
సరేనండి, కాఫీ తీసుకోండి ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు, ఒక మాట అడగమంటారా?
అడుగు.
ఇదిగో మరి మీరు ఎలక్షన్స్కి 2000 వంచారు కదా, నాకు 1000 అందిందండి. 1000 మళ్ళీ ఎప్పుడు ఇస్తారు?
అంజలి, అంజలి, మీ పని మనిషి చూద్దురా.
మళ్ళీ ఏమన్నావే?
నేనేమన్నానండి, ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి నాకు రావాల్సిన వాటా అడుగుతున్నాను.
ఎమ్మెల్యే నీకెందుకు ఇస్తాడే?
ఇవ్వాలండి, నాకు 1000 రూపాయలు ఇవ్వాలా?
చాలే, నువ్వు నీ తింగర ప్రశ్నలు, పోయి పని చూసుకో.
సరేనండి, వస్తున్నానండి, వస్తున్నాను. ఓ ఈవిడ అమ్మగారండి, అమ్మగారండి, పొద్దస్తమానం మన ఇంట్లోనే ఉండి పొద్దస్తమానం మన ఇంట్లోనే పడి చసి తింటుంటా చూడండి, ఆవిడొచ్చారు.
ఎవరే మా చెల్లిని పట్టుకుని అంత మాటలంటావా?
ఆవిడే.
రాయ్, ఎలా ఉన్నావు?
బాగున్నావా అక్క?
దీనంటావేంటే? దీనికి ఉన్నదంతా నాది, నాదన్నదంతా దీనిది, ఒక మా ఆయన తప్ప.
ఆయనను కూడా పంచుకోకపోయారా?
వెళ్ళి మా చెల్లెలు కాఫీ తీసుకురాపో.
దానికా?
నా చేతి పక్క.
సరే సరే.
మా ఆరో స్థానంలో వెళ్ళి కూర్చో.
నేను ఆరో స్థానంలో కూర్చోను. ఇక్కడ ఏమీ చైర్స్ లేవు. ఇక్కడ ఎవరో ఉన్నారు, ఇక్కడ నేను లేపుతున్నాను.
ఏసయ్యా. సుఖమా,
అమ్మగారండి, ఈమె దగ్గరే ఉందండి కాఫీ, ఇందాక మిగిలిపోయింది, అదే ఇస్తాను.
వచ్చి టీ తీసుకురా.
నేను అది తాగనండి.
ఏ తాగు, మా ఇంట్లో ఎప్పుడు తింటుంటావు కదా నువ్వు.
వద్దండి.
సరేలేవే, తెస్తా కొత్తది. దీనికి కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేసి తీసుకోవాలా. అమ్మగారండి, చిన్న అమ్మగారండి, తీసుకోండి.
చీ, ఏం వేసావే దీంట్లో ఇంత గలీజ్గుంది.
ఏమేసానండి? చక్కెర వేసాను.
అది ఉప్పులాగా అనిపిస్తుంది, చక్కెర వేయలేదు.
సరే పో.
ఈరోజు మీరు అందరు మా ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు పిలిచా అంటే నా కూతురు పెళ్ళి ఉంది, మీరు అందరూ సహాయం చేస్తారని మిమ్మల్ని పిలిచాను.
మీ అందరికి తెలుసు కదా నా కూతురు పెళ్లి పెట్టుకున్నా అని.
అమ్మా,
ఉండేసయ్యా, నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను కదా, మీరు అందరు సాయం చేస్తారని మిమ్మల్ని పిలిచాను.
అమ్మా,
ఉండేసే, నేను మాట్లాడుతున్నా కదా ఈడ. మీరు అందరు నాకు హెల్ప్ చేస్తారా?
సారీ అంజలి, నేను డబ్బులు ఇవ్వలేను నీకు.
ఏంటి రాణి అలా అంటావు?
షూటింగ్ వాడే అన్ని డబ్బులల్లా అయిపోయాయి. సారీ.
రాణి వెళ్ళిపోతు రాణి, నాకు సాయం చేయరాని.
సారీ అంజలి, సారీ.
హలో
డాక్టర్ గారు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆపరేషన్ అర్జెంట్ ఆపరేషన్ చేయాలంట, వెళ్ళిపోతా.
డాక్టర్ గారు వెళ్ళకండి, నాకు సాయం చేయండి.
నేను అక్కడ కొత్త హాస్పిటల్ కట్టించాను. నేను అక్కడ కొత్త హాస్పిటల్ కట్టించాను, డబ్బులు లేవు.
డాక్టర్ గారు వెళ్ళకండి, నాకు సాయం చేయండి.
సారీ అంజలి, సారీ అంజలి.
సంధ్య నువ్వైనా సాయం చేయి సంధ్య.
సారీ అంజలి, షూటింగ్స్కి డబ్బులు అలా ఖర్చు పెట్టి అన్నీ అయిపోయాయి. సారీ, ఏమనుకోవద్దు.
సంధ్య ప్లీజ్ సంధ్య, హెల్ప్ చేయి సంధ్య.
Sorry Anjali, sorry. Sorry Anjali,
ఏంటి ఎమ్మెల్యే గారు వెళ్తున్నారా? నాకు సాయం చేసి వెళ్ళండి
మొన్న జరిగిన ఎలక్షన్స్లో నా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. సారీ.
ఎమ్మెల్యే గారు.
సారీ.
చెల్లెలు నువ్వన్నా నాకు సాయం చేయవే.
నేనే నా పిల్లల ఫీజు కోసం డబ్బులు అడుగుదామన్నా అక్క.
అలా చెప్పకే, సాయం చెయ్యే.
లేవు, నేను వెళ్ళిపోతున్నాను. ఇప్పుడేం నిన్ను అడుగుతాను. సీరియల్కి పోయేటప్పుడు ఖచ్చితంగా పిలువు.
దీనికి మాత్రం రెడీగా ఉంటారు సాయం చేయకపోయినా.
ఏమైందో మా అమ్మగారు ఇంత దిగాలు కూర్చున్నారు. ఏమైందండి అమ్మగారు?
ఏం కాలేదే, ఇందాక అందరు వచ్చారు కదా, సాయం ఒక్కరు కూడా చేయలేరు.
అవునా అమ్మగారండి? మీరు అందరిని అడిగారు కానీ ఏసయ్యని అడిగారా అండి?
అడగలేదే.
మీరే చెప్తారు కదండి, ఏసయ్య క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, ఇచ్చే దేవుడని. ఒక్కసారి ఆయనను ఓ మాట అడిగి చూడండి మనసారా.
ఇందాక 2 సార్లు పిలుస్తున్నా కూడా నేను ఏసయ్యని చూడలేదు, మాట కూడా వినలేదు, పట్టించుకోలేదు అసలు.
పర్లేదండి, ఒక్కసారి వెళ్ళి ఆయనను అడగండి, ఆయన ఇచ్చే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడేమో.
ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలి?
ఒకసారి వెళ్ళి అడగండి, ఆయన క్షమించే దేవుడు కదా.
సరే నువ్వు వెళ్ళి పని చూసుకొని నేను ప్రేయర్ చేసుకుంటా. ఏసయ్యా నన్ను క్షమించండి ఏసయ్యా, మీరు ఎన్నోసార్లు నన్ను పిలిచారు, కానీ నా స్నేహితురాలు వాళ్ళు వచ్చారని మిమ్మల్ని పట్టించుకోకుండా నన్ను క్షమించండి ఏసయ్యా. నా స్వరాన్ని మీరు వినండి ఏసయ్యా.
అమ్మా, అమ్మా, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు నన్ను మనుషులను ఆశ్రయించావు, కానీ నువ్వు నన్ను ఆశ్రయించలేదు. నేను నిన్ను మొదటగా ప్రేమించాను. నీ కూతురు వివాహాన్ని నేనే జరిపిస్తాను. ఎవరు నీకు సహాయం చేయకపోయినా నీ కూతురు పెళ్ళిని నా తరపున నువ్వు ఘనంగా జరిగిస్తావు. బాధపడకు, దిగులు పడకు, భయపడకుమును. నేను నీకు తోడుగా ఉన్నాను. నిన్ను విడువని దేవుడను, నిన్ను ఎడబాయని దేవుడను. కేవలము నీ కూతురు పెళ్లి ఘనంగా జరిగిస్తాను.
Thanks Yesayya. Sukkamma.
అమ్మగారండి, చెప్పండి.
ప్రేయర్ చేసుకున్నానే, మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది.
చాలా సంతోషం అండి.
వచ్చి కూర్చో.
పర్లేదు పర్లేదు అమ్మగారండి.
వచ్చి కూర్చో సుఖమ్మ.
పర్లేదు అమ్మగారండి.
కూర్చో కూర్చో.
చెప్పండి అమ్మగారండి.
మనం ప్రతి ఆదివారం కలిసి చర్చికి వెళ్దాం.
సరే అండి అమ్మగారండి. అయితే నాకు ప్రతి ఆదివారం సెలవేనా?
ప్రతి ఆదివారం సెలవే.
చాలా సంతోషం అండి అమ్మగారండి.